Hello all, welcome to time pass chedham chalo. ఇవాళ మీకు ఒక కొత్త ప్రోడక్ట్ చూపించబోతున్నాను. అదేంటంటే ఇదే. సో ఇదేంటి కొత్తది, మాకు ఆల్రెడీ తెలుసు, ఇది Drones కదా అని మీరు అనుకోవచ్చు. అవును, ఇది డ్రోనే, కానీ ఇది food delivery చేసే డ్రోన్. అంటే మనకు ఫుడ్స్ మనకు ఇండియాలో ఎట్లా అయితే స్విగ్గీ అట్లా డెలివరీ చేస్తారో, ఇక్కడ కూడా Drones ద్వారా డెలివరీ చేసే సర్వీస్ వచ్చింది ఇప్పుడు. సో చాలా తొందరగా ఈ ట్రాఫిక్ ఇదంతా అవాయిడ్ చేయొచ్చు. So within just sometimes five minutes కంటే తక్కువ టైంలో కూడా వస్తుంది. సో మ్యాక్స్ వాళ్ళు టెన్ మినిట్స్లో డెలివరీ చేసేస్తారు. బట్ ఏంటి అంటే distance two point five miles to five miles లోపలే ఉండాలి మన లొ డెలివరీ లొకేషన్ అని అయితే ఒక రిస్ట్రిక్షన్ ఉంది. సో అలాంటి లొకేషన్స్కి వాళ్ళు just around five minutes to ten minutes లోపలే మనకు ప్రోడక్ట్ డెలివరీ చేస్తారనమాట. సో ఇట్లాంటి సర్వీసెస్ చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. జస్ట్ లైక్ వాల్మార్ట్, ఇంకా డోర్ డాష్, ఇక్కడ డోర్ డాష్ ఫుడ్ డెలివరీ చేస్తారనమాట. అది ఇంకా ఇండియా బజార్, మన ఇండియన్ గ్రాసరీ స్టోర్ కూడా ఈ సర్వీస్ ఒకటి ప్రొవైడ్ చేస్తుంది లిటిల్ ఎల్మ్లో. సో అలా మనము ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మెడిసిన్స్ కానీ, or sometimes we feel like ice cream తినాలనిపించిన, అట్లా ఏదైనా ఎమర్జెన్సీ పెట్టుకోవాలి, సర్వీస్ యూస్ చేసుకోవాలంటే ఇది యూస్ చేయొచ్చు. సో ఇంతకుముందు చూసాం కదా, ఒక డ్రోన్ వెళ్ళింది, ఇప్పుడు ఇంకొక డ్రోన్ డెలివరీ చేసి వస్తుంది. అది వచ్చి ఇట్లా పార్క్ అవుతుంది ఏదో ఒక ప్లేస్లో, దాని స్టేషన్, పార్కింగ్ స్టేషన్లో. సో ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళు, వాళ్ళ ట్యాబ్లోనే లొకేషన్ పెట్టి జస్ట్ అక్కడ ఉండే ఆపరేట్ చేస్తారు. సో Drones వెళ్ళి డెలివరీ చేసి వచ్చేస్తాయి. సో చాలా బాగుంది కదా ఈ సర్వీస్.